గురుగారు, విశ్వామిత్రుడు తాను బ్రహ్మర్షి కావాలని బ్రహ్మను గురించి తీవ్రంగా తపస్సు చేస్తాడు. బ్రహ్మ ప్రత్యక్షమై బ్రహ్మర్షిగా నేను గుర్తిస్తున్నాను అని అన్నా కూడా కాదు, వశిష్ఠుడు నన్ను బ్రహ్మర్షిగా గుర్తించాలని అనటం, ఈ వృత్తాంతాన్ని ఎలా విశ్లేషించుకోవాలి?
విశ్వామిత్రుడు రాజుగా పరిపాలన చేసేటప్పుడు వశిష్ఠుడి దగ్గర ఉన్నటువంటి కామధేనువు చూసి కావాలనుకున్నాడు. తన బ్రహ్మదండంతో విశ్వామిత్రుడికి బుద్ధి చెప్పిన వశిష్ఠుణ్ణి చూసి ధిక్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం ఏకేన బ్రహ్మదండేన సర్వాస్త్రాణి హతానిమే, ఒక్క బ్రహ్మదండంతో నా శస్త్రాస్త్రాలన్నీ నిర్వీర్యమైపోయాయని గుర్తించి కఠోరమైన తపస్సు చేసే ప్రయత్నం చేస్తాడు. మొదట తపస్సు చేస్తున్న సమయంలో మేనక ఆయన తపస్సును భగ్నం చేసి అతని లక్ష్యానికి అవరోధంగా నిలుస్తుంది. అనంతరం మళ్ళీ తపస్సు చేస్తున్నటువంటి విశ్వామిత్రుడికి రంభ అడ్డుగా వచ్చి ఆయనలో కోపాన్ని జనింపజేసి తాను శిలగా మారుతుంది. ఇలా ఒకసారి కామంతో, ఒకసారి క్రోధంతో తపస్సును వృధా చేసుకున్నటువంటి విశ్వామిత్రుడు లోభిత క్రోధితశ్చైవ తపసా చాభివర్ధతే నహ్యస్య వృజినం కించిం దృశ్యతే సూక్ష్మయథ. కామాన్ని క్రోధాన్ని జయించి కఠోరమైన తపస్సు చేస్తూ బ్రహ్మదేవుణ్ణి ప్రత్యక్షం చేసుకుంటాడు. వెంటనే కామక్రోధాలకు అతీతంగా ఉన్న విశ్వామిత్రుడి యొక్క నైజాన్ని గమనించిన బ్రహ్మదేవుడు నువ్వు బ్రహ్మర్షివే, బ్రహ్మర్షి స్వాగతం చేస్తూ అంటాడు. మీరు కాదు నన్ను బ్రహ్మర్షి అనాల్సింది, వశిష్ఠుడు అనాలి అని తన మనసులోని కోరికను వెలుబుచ్చుతాడు విశ్వామిత్రుడు. మనకు సందేహం కలుగుతుంది, ఇన్ని సంవత్సరాలు తపస్సు చేసి కామాన్ని క్రోధాన్ని జయించాడంటున్నటువంటి విశ్వామిత్రుడికి కూడా ఇంకా వశిష్ఠుడి చేత బ్రహ్మర్షి అని పిలిపించుకోవాలన్న అహంకారం ఉన్నదాని. కానీ విశ్వామిత్రుడి ఆలోచన ఏమిటి అంటే, వశిష్ఠుడు కామాన్ని క్రోధాన్ని జయించినవాడు, మానవుడిగా ఋషిగా జీవితాన్ని గడుపుతూ ఆ స్థితికి ఎదిగినవాడు. కామేచ క్రోధేచ వశే తిష్టతి ఇతి వశిష్ఠ అని చెబుతుంది శాస్త్రం. ఎవరైతే తనలా ముని జీవితాన్ని గడుపుతూ కామక్రోధాలను జయించాడో అతను నన్ను బ్రహ్మర్షి అని గుర్తించినప్పుడు కదా నిజంగా నేను బ్రహ్మర్షిని అయ్యేది. బ్రహ్మదేవుడు సకల చరాచర సృష్టికి విధాత, ఆ స్వామి దయతో అంటున్నాడేమో, కానీ నేను నిజంగా బ్రహ్మర్షినన్న సత్యాన్ని వశిష్ఠుడు చెప్పినప్పుడు నేను నమ్మగలుగుతాను. నాలో ఇంకా కామము క్రోధము ఉన్నదేమో తెలియదు కదా, దాన్ని పూర్తిగా అంతం చేసుకున్నప్పుడే కదా నేను బ్రహ్మర్షిని అయ్యేది అన్న ఆలోచనతో వశిష్ఠుడు నన్ను గుర్తించాలి అని ప్రశ్నించాడు తప్పితే, ఇంకా అహంకారం ఉంటే, రాగము ద్వేషము ఉంటే బ్రహ్మదేవుడు ఎందుకని విశ్వామిత్రుణ్ణి బ్రహ్మర్షి స్వాగతం చేస్తూ అంటాడు? బ్రహ్మదేవుడు కూడా ఆ అర్హత కల్పించటం కోసం ఆయన యొక్క దృఢమైన పట్టుదల, తపశ్శక్తిని గమనించిన తరువాత మాత్రమే బ్రహ్మర్షిగా అతనిని గుర్తించాడు. అందుకే పురాణంలో చెప్పబడిన ఋషి వాక్కులకు విపరీత వ్యాఖ్యానాలు చెయ్యకుండా కొంచెం ఆలోచించగలిగితే అద్భుతమైన సత్యము, ఆర్ద్రతతో కూడిన భావము మన సొంతమవుతుంది. దాన్ని అర్థం చేసుకుంటూ పురాణ విజ్ఞానాన్ని ప్రజా జీవనానికి అన్వయించుకుంటూ ముందుకు సాగే ప్రయత్నం చేద్దాం.